నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక dinar 270 రూపాయల 64 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 694 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 940 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 880 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 820 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 760 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 700 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 369 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 271 రూపాయిగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 36 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar 270 రూపాయల 64 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.